Telangana ఉద్యమంలో జిట్టా బాలకృష్ణారెడ్డి చేసిన పోరాటం మరువలేనిదని రెడ్డి సంఘం నాయకులు కోమటిరెడ్డి శ్రీనివాసరెడ్డి, మూర్తి శ్రీనివాసరెడ్డిలు అన్నారు. ఆంధ్ర పాలకుల చేతుల్లో ధ్వంసమైన తెలంగాణ సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలను కాపాడడానికి తన సొంత డబ్బులతో తెలంగాణ వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేపట్టారని గుర్తు చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలోని తెలంగాణ తల్లి విగ్రహం వద్ద రెడ్డి సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమకారుడు జిట్టా బాలకృష్ణారెడ్డి చిత్రపటానికి రెడ్డి సంఘం నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగరడానికి, స్వరాష్ట్ర ఆకాంక్ష నెరవేర్చడానికి జిట్టా బాలకృష్ణారెడ్డి చేసిన పోరాటం భావితరాలకు స్ఫూర్తిగా నిలుస్తుందన్నారు. నల్గొండ జిల్లాలో సొంత డబ్బులతో ఫ్లోరైడ్ రక్కసిని నివారించడానికి ఆయన గ్రామ గ్రామాన ఏర్పాటు చేసిన మంచినీటి శుద్ధి కేంద్రాలే సజీవ సాక్ష్యాలుగా మిగిలాయని అన్నారు. అలాంటి వ్యక్తి మరణం బాధాకరమని, ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని వారు ఆకాంక్షించారు. కార్యక్రమంలో రెడ్డి సంఘం నాయకులు మూర్తి నరేష్ రెడ్డి, కృష్ణంగారి సుభాష్ రెడ్డి, లక్ష్మారెడ్డి, రాజిరెడ్డి, నాగిరెడ్డి పాల్గొన్నారు.